ఘనంగా వైయస్ రాజారెడ్డి వర్ధంతి వేడుకలు. పులివెందుల పట్టణంలోని పాత ఎమ్మెల్యే కార్యాలయం వద్ద దివంగత ముఖ్యమంత్రి వైయస్ రాజశేఖర్ రెడ్డి తండ్రి వైయస్ రాజారెడ్డి వర్ధంతి వేడుకలను గురువారం ఘనంగా నిర్వహించారు. Municipal incharge YS Manohar Reddy, chairman Varaprasad, market yard chairman Goturu Chinnappa YS Rajareddy చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో సివిల్ సప్లై డైరెక్టర్ గంగాధర్ రెడ్డి, నూర్ భాషా సంఘం రాష్ట్ర director Othuru Rasool, co option member Dasari Chandramouli, కౌన్సిలర్లు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కీర్తిశేషులు పెద్ద ఆయనగా జిల్లా వాసులందరూ ముద్దుగా పిలుచుకునే రాజారెడ్డి గారి 26వ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆయన నిర్మించిన పాత ఎమ్మెల్యే ఆఫీస్ దగ్గర వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ఆయన అభిమానులు, వైఎస్ కుటుంబ సభ్యుల అభిమానులు అందరూ కూడా ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా ఫ్యాక్షనిజం రాజ్యమేలుతున్న కాలంలో ఆయన ఈ ఫ్యాక్షనిజాన్ని రూపుమాపాలంటే ఏం చేయాలి, ప్రజలను చైతన్యవంతులు చేయాలంటే ఏం చేయాలి, వాళ్లకు కనీస అవసరాలు ఏమున్నాయని ఆలోచించి రాజకీయ ప్రవేశం చేసి పెత్తందారీ వ్యవస్థను ఢీకొట్టి పేద వర్గాలను అందరినీ హక్కున చేర్చుకొని వారందరికీ కూడా అండగా నిలబడిన వ్యక్తి వైఎస్ రాజారెడ్డి గారు. ఆ కాలంలో ఆయన Rajareddy college, degree college, Ravindranath high school, ITI ఇటువంటివన్నీ ఎన్నో కూడా విప్లవాత్మకంగా ఆయన నిర్మించి అందరికి కూడా తక్కువ ఖర్చుతో చదువు ఏర్పాటు చేసి ఇక్కడ అందరినీ కూడా విద్యావంతులను చేసి ఆ ఫ్యాక్షనిజానికి చరమగీతం పాడిన వ్యక్తి పెద్ద ఆయన వైఎస్ రాజారెడ్డి గారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలంటే ఒక మంచి హాస్పిటల్ నిర్మించాలని తన కొడుకు అయిన దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఆయన ఎంబీబీఎస్ చదివించి ఇక్కడ ఒక 70 పడకల ఆసుపత్రి నిర్మించి ఆ ఆసుపత్రిలో ఒక రూపాయి తీసుకుంటూ ఒక రూపాయి డాక్టర్గా పేరుగాంచి ప్రజలకు ఈ మొన్నటి వరకు కూడా ఎంతో తక్కువ ఖర్చుతో వైద్యం అందించిన గొప్ప మనసున్న వ్యక్తులు వైఎస్ కుటుంబ సభ్యులు.
1978 నుండి వైఎస్ కుటుంబానికి రాజారెడ్డి పెద్ద దిక్కుగా కష్ట నష్టాలు పడి పేదలు ఎస్సీ ఎస్టీ మైనార్టీల ద్వారా ఆయన అండగా ఉన్నాడు. ఈరోజు ఎస్సీ ఎస్టీ మైనార్టీలు వైఎస్ఆర్ పార్టీకి అండగా ఉన్నారంటే ఆయన యొక్క అడుగుజాడల్లో ఆయన యొక్క భావాలతోనే ఈరోజు ఈ పార్టీ ఆవిర్భవించింది. అంతేకాదు, విద్యకు చాలా ఇబ్బందికరంగా ఉన్నది. మన తాలూకా వాళ్ళు నెల్లూరు, గూడూరు, తిరుపతి, చిత్తూరు దూర ప్రాంతాలకు పోతున్నారు. అది గమనించిన మన పెద్దాయన రాజారెడ్డి గారు ఖచ్చితంగా పులివెందుల్లో విద్యా వ్యవస్థను ఏర్పాటు చేయాలా, చాలా వెనుకబడిన ప్రాంతం అని గుర్తించి విద్యను డిగ్రీ కాలేజ్ అయితేమి, పాలిటెక్నికల్ కాలేజ్ అయితేమి, జూనియర్ కాలేజ్ అయితేమి, పేదలకు ఉచిత విద్యగా చెప్పి ఈరోజు చాలా మంది విద్యావంతులు, మేధావులు అయినా అంటే ఆయన యొక్క కృపే.
పులివెందుల పంచాయతీ బోర్డుగా ఉన్నప్పుడు అన్నప్పుడు వార్డులలో కావచ్చు, ఎక్కడైనా కానీ సమస్యలు, నీటి సమస్యలు కానీ, డ్రైనేజ్ సమస్యలు కానీ ఎక్కువ ఆ సమస్యలన్నీ లేకోకుండా పులివెందుల అభివృద్ధి పథకంలో నడపడానికి ఎంతో ఆయన దోహదపడినాడు.
వైఎస్ రాజారెడ్డి గారు గ్రామ పంచాయతీగా పులివెందుల్లో ఉండేప్పుడు పులివెందుల్లో నీటి కొరత చాలా ఇబ్బందికరంగా, చాలా చాలా తీవ్రంగా ఉండేది. అలాంటి నీటి కొరత గురించి పెద్దాయన గారు, ఆయన ఒక రైతుగా, ఒక రైతు కుటుంబంగా వచ్చినాడు కాబట్టి పులివెందుల ప్రజలకు నీటి కొరత లేకుండా చేయడం ఏ విధంగా అని ఆలోచించి వార్డు వార్డు తిరిగి అప్పుడు గ్రామ పంచాయతీలో ప్రతి ఒక్క వార్డు మెంబర్ను పెట్టుకొని అన్ని ఏరియాలు తిరిగి అక్కడ మనం నీళ్లు ఏ విధంగా సస్పెండ్ కావాలని చెప్పేసి ప్రతి ఒక్క ఏరియాలో బోర్లు వేసి ఆ బోర్లు అందరికీ కూడా పబ్లిక్ కుళాయిలు ఏర్పాటు చేసి అందరికీ నీళ్ళ వసతి చాలా సౌకర్యంగా కల్పించడం జరిగింది పెద్ద ఆయన గారు. అలాగే పులివెందుల్లో చాలా పాత ఊర్లలో ఇరుకైన సందులు, రోడ్లు లేక కూడా ఇబ్బంది పడేవారు. మన పెద్ద ఆయన గారు గ్రామ పంచాయతీ అయిన తర్వాత సీసీ రోడ్లు అయితేనేమి, రోడ్లు వెడల్పు అయితేనేమి డెవలప్ చేసిన ఘనత కూడా వైఎస్ రాజారెడ్డి గారిదే. ఆయన దగ్గర గుణగణాలు ఏంటంటే ఆయన నమ్మిన కార్యకర్తను కానీ, ఆయన నమ్మిన వ్యక్తిని కానీ ఎంతవరకైనా కానీ మాటిస్తే మనం తిప్పని వ్యక్తి అక్కడి నుంచే స్టార్ట్ అయింది వైఎస్ కుటుంబ సభ్యులకు అందరికీ. వాస్తవంగా రాజారెడ్డి వారసులుగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎం అయిన ఘనత కూడా ఆయనకే దక్కుతుంది. అలాగే రాజశేఖర రెడ్డి వారసుడుగా జగన్మోహన్ రెడ్డి గారికి సీఎం అయిన ఘనత కూడా మా రాజారెడ్డి గారికే దక్కుతుంది.